ఓం నమః శివాయ. కార్తీక పురాణం 27వ అధ్యాయం. ఈ అధ్యాయంలో దూర్వాస మహర్షిని సుదర్శన చక్రం నుండి అంబరీషుడు కాపాడతాడు. ఇచ్చిన మాట కోసం, ఇతరులను రక్షించటం కోసం ఎంతటి కష్టాన్నైనా భరించాలి, ఎవరినైనా ఎదిరించాలి అని ఈ అధ్యాయం యొక్క నీతి. దూర్వాస మహర్షి అంబరీషుడి దగ్గరికి వచ్చి నన్ను కాపాడు అని అడుగుతాడు. శ్రీహరి దగ్గరికి వెళితే నువ్వు కాపాడుతావని చెప్పి ఇక్కడికి పంపించాడు, రక్షించు మహానుభావ అంటూ పశ్చాత్తాపంతో అడుగుతాడు. అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి, 14 లోకాలు కలిసి వచ్చినా నిన్ను ఎదిరించలేరు. దూర్వాస మహర్షి ముందు తెలుసో తెలియకో తప్పు చేశాడు. ఇప్పుడు పశ్చాత్తాపపడి నన్ను కాపాడమని అడుగుతున్నాడు. శరణు వేడిన వాళ్ళని కాపాడడం ధర్మం కదా. అందుకే దూర్వాస మహర్షిని క్షమించి విడిచిపెట్టు, లేదా కర్తవ్యమే నీ ధర్మం అంటావా, ముందు నన్ను చంపు. నువ్వేమో నారాయణ స్వామి ఆయుధానివి, నేను ఆయన భక్తుడిని. మనమిద్దరం కలిసి ఈ మహనీయుణ్ణి కాపాడాలి, అంతేగాని శిక్షించకూడదు. నువ్వు ఇతన్ని చంపడం కర్తవ్యం అవుతుందేమో కానీ నా ద్వారా శరణు పొందాలి అన్న శ్రీహరి ఆలోచనని నువ్వు గమనించలేకపోయావు. ఒకవేళ చంపుతాను అంటావా, ఇతన్ని కాపాడటానికి, నిన్ను ఎదిరించటానికి నేను నా ఆయుధాలతో యుద్ధం చేస్తాను. నా మీద, నా శక్తి మీద నాకు నమ్మకం ఉంది. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా సరే, విష్ణువు చేతిలో ఇంకా కొంతకాలం ఉండాలి అనుకున్నా సరే, ఈ దూర్వాస మహర్షిని వదిలిపెట్టు అని హెచ్చరించాడు. ఆ మాటలకు సుదర్శనుడు నవ్వుకొని ఇంకా రెట్టించాలి అనుకున్నాడు. ఓ రాజా, నీకు నాకు చీమకి ఏనుగుకి ఉన్న తేడా ఉంది. అయినా నువ్వు నాతో యుద్ధానికి దిగుతున్నావు చూడు అని మాట్లాడుతూ ఉండగానే నమస్కార బాణాలను ప్రయోగించి సుదర్శనుడి మీదకి బాణం వేశాడు అంబరీషుడు. ఎమ్మటే సుదర్శనుడు ప్రత్యక్షమై, రాజా, నిన్ను కాపాడడం కోసమే కదా నన్ను పంపాడు ఆ శ్రీహరి. అలాంటిది నీతో యుద్ధం ఎలా చేస్తాననుకున్నావు? నీ కోరిక ప్రకారమే ఈ దూర్వాసుడిని విడిచిపెడుతున్నాను అని అంతర్ధానమయ్యాడు సుదర్శనుడు. ఓం నమః శివాయ. 27వ అధ్యాయం సమాప్తం.